అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డోలా సిల్క్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తామండి. చూడండి, ఇవన్నీ డోలా సిల్క్ చీరలండి. కేవలం 555 రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బ్లౌజ్ ఉంటుందండి ఇలాగా, మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఒక చీర నేను ఇప్పుతాను చూడండి. మీకు 6:30 కటింగ్ ఖచ్చితంగా ఉంటుందండి, 6:30 కటింగ్. చూడండి, మనకు అంచు చాలా బాగుంటుందండి అంచు డోలా సిల్క్లోను. 550 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది అంచు కూడా మనకి పెద్దది వస్తుందండి. ఇది చిన్న అంచు కాదండి, జరీ అంచు అండి. మనకి ఈ విధంగా మనకి బ్లౌజ్ ఉంటుందండి. చీరలన్నీ చాలా బాగుంటాయండి. ఇవి మీకు చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, కేవలం 550 రూపాయలేనండి. చూడండి, ఇది బ్లాక్ అండి,
కాదు, ముక్కుపొడి.
ముక్కు పొడి కలర్ అండి. ఇది రామా గ్రీన్ అండి, రామా బ్లూ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉందండి రామా బ్లూ. ఇది బ్లాక్ అండి. ఇది కలర్లు మీరు చూసుకోండి, నాకు సరిగ్గా తెలియట్లేదండి కొన్ని కొన్ని కలర్స్. ఇది గ్రీన్ అండి. ఇది ఇలా వస్తాయండి మీకు 550 రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది రెడ్ అండి, ఇది మెరూన్ అండి. ఇది రెడ్ కాదండి, మెరూన్ అండి. ఇలా మెరూన్ కలర్స్ అండి. ఇది మనకి వేరే కలర్లు కూడా చూద్దామండి. ఇది డిజైన్ ఇది కూడా అదే రేట్ అండి, మీకు 550 రూపాయలేనండి. ఇది షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ అనండి ఆ రేటుకని. మంచి అవకాశం అండి ఇది, ఎందుకంటే చాలా తక్కువ రేట్ అండి. చూడండి, మీకు బ్లౌజ్ కూడా మనకి అంచు రంగు ఏదైతే ఇచ్చాడో అదే ఇస్తాడండి బ్లౌజు. అదేవిధంగా మనం కొన్ని చీరలు చూద్దామండి. డోలా సిల్క్లోనే కొన్ని వెరైటీలు అండి. ఏదైనా 550 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మీకు ఒక్కొక్క కలర్ చెప్పండి, చెప్తే దాన్ని బట్టి మీకు ఫోటోలు పెడతానండి. ఫోటోలు మీరు ఎన్నుకుందరు కానీ. చూడండి, డిజైన్లు ఎలా ఉంటాయండి. కంచి డోలా అంటారండి వీటిని, ఎందుకంటే మనకి కంచి బార్డర్ అంచు టైప్లో వచ్చింది కాబట్టి కంచి డోలా అంటారండి ఇవి డోలా సిల్క్లోను.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి డిజైన్స్, కలర్స్. జంగిల్ డిజైన్ అండి, కలంకారీ. కొన్ని కొన్ని చీరలు బాగుంటాయండి. ఇది బ్లాక్ అండి, ఇది పూర్తిగా ఒక్క చీర ఉందండి నా దగ్గర. ఇది చూడండి, మనం ఒకసారి చూద్దామండి ఈ చీరని. ఈ విధంగా పళ్ళు ఉందండి మనకి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి, బ్లౌజ్ చిన్న చిన్న డిజైన్స్తో. చీర మనం ఇప్పి చూద్దామండి ఇప్పుడు. కేవలం 550 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి.
ఒరే ఫ్యాన్ కట్టే.
ఇదంతా కలంకారీ డిజైన్ అండి. ఇది చిన్నది, చిన్న సైజులో కలంకారీ డిజైన్ అండి ఇది. అలాగే ఇది కూడా చూద్దామండి. ఈ డిజైన్ కూడా మనం తీయలేదు కాబట్టి ఒకసారి చూద్దామండి దీన్ని. చూడండి, ఇది కూడా కలంకారీ అండి, చిన్న డిజైన్ అండి ఇది. కాదు, ఇది వెరైటీ వేరండి. ఇది ఈ కలంకారీ డిజైన్ వేరండి, చిన్న చిన్న పిట్టల కింద వచ్చండి, కొమ్మల మీద డిజైన్ కింద ఉందండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది. కేవలం 550 రూపాయలకే ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి. రెండు చీరలు తీసుకుంటే మాత్రం 500 చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. ఎప్పట్లాగానే మీరు మాకు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, మీకు ఫోటోలు పెడతామండి. ఫోటోలు పెట్టుకుని మీరు ఎన్నుకుంటే కనుక చీర నచ్చితే మీరు ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.